సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
వారంతా కుటుంబ సభ్యులు పాపకు చెవులు కుట్టిద్దామని హైదరాబాద్ నుంచి విజయవాడ కారులో బయలుదేరారు. సరదాగా వారి ప్రయాణం సాగుతోంది. కానీ ఇంతలోనే ఘోర రోడ్డు ప్రమాదం. వారు ప్రయాణిస్తున్న కారు ఆగి ఉన్న లారీని ఢీకొట్టింది. మొత్తం పది మంది ప్రయాణికుల్లో ఆరుగురు స్పాట్లోనే చనిపోయారు. చెవులు కుట్టిద్దామనుకున్న చిన్నారి కూడా ప్రమాదంలో ప్రాణాలు విడిచింది. మిగిలిన వారికి తీవ్ర గాయాలు కావడంతో ఆసుపత్రికి తరలించారు. మృత్యువుని జయించి గాయాలతో బయటపడిన వారిలో కూడా ముగ్గురు చిన్నారులున్నారు. ఈ ప్రమాదం గురువారం తెల్లవారుజామున సూర్యాపేట జిల్లాలో జరిగింది.
ఆరుగురు చనిపోయారు, ముగ్గురు బతికారు.
ఖమ్మం జిల్లా బోనకల్లు మండలం ఎల్ గోవిందాపురం గ్రామానికి చెందిన శ్రీకాంత్ కుటుంబ సభ్యులు కారులో హైదరాబాద్ నుంచి విజయవాడకు పయనమయ్యారు. విజయవాడ సమీపంలో ఉన్న గుణదలలోని టెంపుల్లో చిన్నారికి చెవులు కుట్టించేందుకు బయలుదేరారు. కారులో మొత్తం పది మంది ప్రయాణిస్తున్నారు. కోదాడ పట్టణ సమీపంలోని దుర్గాపురంలో అప్పటికే బ్రేక్ డౌన్ అయ్యి లారీ ఆగిపోయింది. అయితే కారును వేగంగా నడుపుతున్న వ్యక్తి ఓ వాహనాన్ని ఓవర్టేక్ చేసే క్రమంలో గమనించకుండా లారీని వెనక నుంచి ఢీకొట్టాడు. దీంతో ఆరుగురు అక్కడికక్కడే చనిపోయారు. మృతుల్లో ఓ చిన్నారి కూడా ఉంది. తీవ్రంగా గాయపడ్డ ముగ్గురు చిన్నారులు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ప్రమాదంలో లాస్య, మాణిక్యం, స్వర్ణ, చందర్రావు, కృష్ణంరాజు, శ్రీకాంత్ చనిపోయారు. ఘటనా స్థలాన్ని సూర్యాపేట జిల్లా ఎస్పీ రాహుల్ హెగ్డే పరిశీలించారు. రెండు రోజుల కిందట సూర్యాపేట జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. రోడ్డుపై ఆగి ఉన్న కంటైనర్ను ఢీకొట్టి దంపతులు మృతి చెందారు. వారు కూడా ఖమ్మం జిల్లాకు చెందినవారే. హైదరాబాద్ నుంచి విజయవాడకు వెళ్తుండగా రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. ఇంతలోనే మళ్లీ రోడ్డు ప్రమాదంలో ఒకే కుటుంబానికి చెందిన ఆరుగురు చనిపోవడం కలిచివేస్తోంది. నిద్రమత్తు, అతివేగం కారణంగానే హైవేలపై ప్రమాదాలు జరిగి ప్రాణాలు గాల్లో కలిసిపోవటం ఆందోళనకు గురిచేస్తోంది.
ఆరుగురు చనిపోయారు, ముగ్గురు బతికారు.
ఈరోజు పొద్దున ఫోర్ థర్టీ సమయంలో ఒక అర్టిగా వెహికల్, దాంట్లో టెన్ మెంబర్స్ ట్రావెల్ చేస్తుంటారు. ఫోర్ చిల్డ్రన్ అండ్ మిగతా వాళ్ళు ఎల్డర్స్. వీళ్ళు ట్రావెల్ చేస్తుంటే కోదాడ్ అవుట్స్కర్ట్స్లో ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ మీద ఒక లారీ బ్రేక్ డౌన్ అయ్యి యాక్సిల్ కట్ అయ్యి ఉంటుంది. దానికి బ్యాక్ సైడ్ నుంచి ఓవర్ స్పీడ్లో హిట్ చేస్తారు. సో ఈ టెన్ మెంబర్స్ ట్రావెల్ చేస్తుంటే దాంట్లో six members on the spot చనిపోతారు. ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ వస్తే ఇన్స్పెక్టర్ గారు రష్ అయ్యారు. మిగతా వాళ్ళని హాస్పిటల్కి తరలించడం జరిగింది. ఈ ఇప్పుడు డిసీజ్ దాంట్లో ఫైవ్ మెంబర్స్ ఎల్డర్స్ ఉన్నారు, ఒక ఫోర్ ఇయర్స్ గర్ల్ ఉంది. ఇంకా సర్వైవ్ అయిన దాంట్లో నాగమణి అని ఒకరు ఉన్నారు, మిగతా ముగ్గురు పిల్లలు ఉన్నారు.